చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్నింటిలో ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర కనిప కనపడకూడదు అని ఇప్పటి పాలకులైతే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాగని చెప్పి తాను తీసుకొచ్చిన కొన్ని సంస్కరణలు, తాను ఇంప్లిమెంట్ చేసినటువంటి కొన్ని పథకాలు, లేకుంటే తాను తీసుకున్న కొన్ని నిర్ణయాలు, వీటి దేన్ని కూడా మార్చలేకున్నారు. ఫైనల్గా ఏం చేస్తూ ఉన్నారు? పేర్లు మార్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు తల్లికి వందనం అంటున్నారు. బేసిక్గా అది అమ్మఒడి. అమ్మఒడి అనే తల్లికి వందనంగా పేరు మార్చి స్వయాన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఏమన్నారు? లోకేష్ ఆలోచనల్లో నుంచి తల్లికి వందనం పుట్టింది అన్నారు. పేరు మార్చేసి దాన్ని ఎవరు తీసుకొచ్చారో కూడా జనానికి తెలియనికుండా లోకేష్ క్రెడిట్ అని చెప్పి ఈవెన్ సీఎం గారే చెప్పారు. సరే, ఇట్లా చాలా వాటిని పేర్లు మార్చుకుంటూ పోతున్నారు. ఈ క్రమంలో పదే పదే గ్రామ వార్డు సచివాలయాలు, గ్రామ వార్డు సచివాలయాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారే గుర్తొస్తూ ఉన్నారు కదా. అందుకని చెప్పి వాటినే పేరు మార్చాలి, పేరు మార్చాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నారు. ఆ వ్యవస్థను ఇంకా ఎట్లా సమూలంగా మార్పులు చేయొచ్చో చూశారు, ఇంకా అదేమీ సాధ్యమైనట్లేదు. ఇప్పుడు ఫైనల్గా పేరు మార్చాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని ఇప్పుడు జరుగుతున్న కలెక్టర్ల సమావేశంలో గ్రామ వార్డు సచివాలయాల మీద చర్చ జరిగినప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ గురించి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా జనంలోకి తీసుకెళ్ళాలి అని ఆ చర్చ జరగాలి అని, అండ్ అదే సమయంలోనే గ్రామ వార్డు సచివాలయాల శాఖని ఎక్కడి నుంచి గ్రామ వార్డు సచివాలయాలను స్వర్ణగ్రామం అట, స్వర్ణగ్రామంగా పేరు మార్చారట దాన్ని, స్వర్ణగ్రామం. గ్రామ వార్డు సచివాలయాల మంత్రిత్వ శాఖ అంటే ఇక స్వర్ణగ్రామం మంత్రిత్వ శాఖ అని చెప్పి స్వర్ణగ్రామం ఏంటో మరి పేరు వెనక ఊరును బంగారు చేయమయం చేయడం అని బాగానే ఉందా ఏమో, ఎనీహౌ బాగుందా బాగాలేదని కథ కాదు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారి ఏమంటారు, కనిపించకూడదు ఆ ముద్ర. బేసిక్గా సచివాలయాలు అనేది ఏంటి, ఇప్పటివరకు రాష్ట్రంలో ఉండేది రాష్ట్ర పరిపాలన యూనిట్ అని. ఆ పరిపాలన గడప గడపకు తీసుకురావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ వార్డు సచివాలయాలు కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వాటిని ఒక గ్రామ సచివాలయాలు అన్నారు, రాష్ట్ర సచివాలయం, గ్రామ సచివాలయం. అక్కడ ఒక ప్లాన్ ఉంది, ఒక విజన్ ఉంది. ఆ పేరు పెట్టడం వెనుక చాలా క్లియర్ కట్గా కారణము ఉంది. కానీ ఇప్పుడు దాన్ని స్వర్ణగ్రామం అని చెప్పి పేరు మార్చడం ద్వారా బహుశా జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర లేకుండా చేద్దామని చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్నట్టున్నారు. ఏం మరి ఇలా అనంత మాత్రాన అవి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే అని ఆ నిజాన్ని చరిత్ర నుంచి దాచేయగలుగుతారంటారా? ఏమో, దాచేయగలిగితే దాచేయగలిగే అంత మీడియా బలం ఉంది, ఆ పత్రికలు టీవీ ఛానళ్ళు బ్రహ్మాండమైన స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారని చెప్పి ఏమైనా ధైర్యం ఉందా మీ ప్రభుత్వానికి? నాకైతే తెలియదు.